ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. 19వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం సోమవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5 గంటల 46 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 38 నిమిషములకు. తిథి షష్ఠి ఉదయం 6 గంటల 11 నిమిషముల వరకు ఉండి తర్వాత సప్తమి వచ్చును. నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి 7 గంటల 17 నిమిషముల వరకు ఉండి తర్వాత ధనిష్ట నక్షత్రం వచ్చును. వర్జ్యం రాత్రి 11 గంటల 29 నిమిషముల వరకు ఉండి రాత్రి 1 గంట 5 నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 38 నిమిషముల నుండి మధ్యాహ్నము 1 గంట 29 నిమిషముల వరకు ఉండును. మరల మధ్యాహ్నము 3 గంటల 12 నిమిషముల నుండి సాయంత్రం 4 గంటల 3 నిమిషముల వరకు ఉండును. రాహుకాలం ఉదయం 7 గంటల 23 నిమిషముల నుండి ఉదయం 8 గంటల 59 నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషముల నుండి తెల్లవారుజామున 4 గంటల 58 నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు ఉదయం 8 గంటల 48 నిమిషముల నుండి ఉదయం 10 గంటల 27 నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం 11 గంటల 46 నిమిషముల నుండి మధ్యాహ్నం 12 గంటల 38 నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.